నమస్కారం, మళ్ళీ స్వాగతం. గత రెండు ఎపిసోడ్లలో మనం mutualfunds అంటే ఏమిటి, వాటి రకాలేమిటో తెలుసుకున్నాం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. Mutual funds అసలు ఎలా పనిచేస్తాయి? మ్యూచువల్ ఫండ్ను ఒక సమూహ పెట్టుబడి విధానం, అంటే కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ పాట్ లాగా ఊహించుకోండి. దీనిలో మీరు మరియు మీలాంటి ఎంతోమంది పెట్టుబడిదారులు మీ డబ్బును ఒకచోట పోగుచేస్తారు. ఈ డబ్బును ఎవరు నిర్వహిస్తారు? ఒక ఆస్తి నిర్వహణ సంస్థ, అంటే ఏఎంసీ, యాసెట్ మేనేజ్మెంట్ కంపెనీ. ఈ సంస్థకు డబ్బును ఎలా పెట్టుబడి పెట్టాలో తెలిసిన నిపుణుల బృందం ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ డబ్బును సేకరించి ఒక ఫండ్ మేనేజర్కు అప్పగిస్తారు. ఈ ఫండ్ మేనేజర్ మీకు బదులుగా మార్కెట్ను నిశితంగా పరిశీలించి ఏ షేర్లు లేదా బాండ్లు కొనాలి, ఏవి అమ్మాలి అనే నిర్ణయాలు తీసుకుంటారు. ఉదాహరణకు, మీరు వెయ్యి రూపాయలు పెట్టుబడి పెడితే మరో వంద మంది కూడా వెయ్యి రూపాయలు చొప్పున పెట్టుబడి పెడతారు. ఇప్పుడు మీ అందరి డబ్బును ఒకచోట పోగుచేసి ఆ మొత్తాన్ని ఫండ్ మేనేజర్ వివిధ కంపెనీలలో పంచుతారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఎన్ఏవి, అంటే నెట్ అసెట్ వాల్యూ. ఇది ఒక మ్యూచువల్ ఫండ్ యూనిట్ విలువ. మీ ఫండ్ మేనేజర్ కొన్న షేర్ల విలువ పెరిగితే మీ ఎన్ఏవి కూడా పెరుగుతుంది. విలువ తగ్గితే మీ ఎన్ఏవి కూడా తగ్గుతుంది. ఈ ఎన్ఏవి ప్రతిరోజూ మారుతూ ఉంటుంది మరియు ఇది మీ పెట్టుబడి ఎంత పెరిగిందో లేదా తగ్గిందో చూపిస్తుంది. అందుకే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ పెట్టుబడి విలువను తెలుసుకోవచ్చు. ఈ ఫండ్స్ను నడిపినందుకు ఏఎంసీ కొంత రుసుము వసూలు చేస్తుంది. దీనిని ఎక్స్పెన్స్ రేషియో అంటారు. ఇది ఒక వార్షిక రుసుము మరియు మీ రాబడిపై దీని ప్రభావం ఉంటుంది. ఇది మీ ఫండ్ నుంచి ఆటోమేటిక్గా తీసివేయబడుతుంది, కాబట్టి మీరు ప్రత్యేకంగా చెల్లించాల్సిన అవసరం ఉండదు. కొన్ని ఫండ్స్లో ఎగ్జిట్ లోడ్ అనే రుసుము కూడా ఉంటుంది. మీరు ఒక నిర్దిష్ట సమయానికి ముందు మీ పెట్టుబడిని వెనక్కి తీసుకుంటే ఈ రుసుము వర్తిస్తుంది. ఈ నిబంధనలు ఫండ్ డాక్యుమెంట్లలో స్పష్టంగా ఉంటాయి. మరి ఈ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి ఒక సులభమైన మార్గం ఉంది. అదే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. మీరు ప్రతీ నెలా ఒక నిర్ణీత మొత్తాన్ని క్రమంగా పెట్టుబడి పెడతారు. మార్కెట్ విలువలు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ యూనిట్లు, ఎక్కువగా ఉన్నప్పుడు తక్కువ యూనిట్లు కొంటారు. దీన్ని రూపీ కాస్ట్ యావరేజింగ్ అంటారు. దీనివల్ల దీర్ఘకాలంలో నష్టపోయే అవకాశం తగ్గుతుంది. ఈ మొత్తం వ్యవస్థకు భారతదేశంలో సెబీ అనే సంస్థ పర్యవేక్షణ ఉంటుంది. కాబట్టి మీ డబ్బు సురక్షితంగా ఉంటుంది. తరువాతి ఎపిసోడ్లో ఈ మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఎలా పెట్టుబడి పెట్టవచ్చు అంటే ఆచరణాత్మక విధానం గురించి చర్చిద్దాం. అప్పటి వరకు సంతోషంగా పెట్టుబడి పెట్టండి. ధన్యవాదాలు.